హలో అండి, welcome back to Lavanya Creations. ఈరోజు మన రెసిపీలో ఫుల్ హెల్దీ కాన్సెప్ట్తో చేస్తున్నానండి. చాలా చాలా మంచిది. ఆకుకూరలతో పాటు ప్రోటీన్స్తో ఉన్నటువంటి పప్పుతో కూడా కలిపి చేశారనుకోండి, హెల్త్ వైజ్ చాలా మంచిది. ఓన్లీ ఆకుకూరని ఫ్రై చేసుకొని తినాలంటే చాలామంది ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఇలా పప్పుతో కలిపి ఫ్రై చేసుకోండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. రోటీలో కానీ రైస్లో కానీ లేదా పప్పుచారులో కూడా సూపర్గా ఉంటుంది. అసలు హిమోగ్లోబిన్ ఎంతో ఎక్కువగా ఉండేటువంటి ఈ తోటకూర రెసిపీ మరి లేట్ చేయకుండా చూసేద్దామా. మరి తోటకూర కొద్దిగానే ఉంది, ఈ కొద్ది కూర సరిపోదని చెప్పేసి నేను పెసరపప్పు కాంబినేషన్ చేద్దాం అనుకున్నానండి. అందుకే ముందుగా నేను పెసరపప్పు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఇలా ముందుగా నానబెట్టేసుకోవాలి. ఒక అరగంట ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. తోటకూర శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను, నీళ్ళంతా కూడా పోతుంది ఇలా ముందే కడిగి పెట్టేసుకుంటే. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని వాటర్తో సహా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెసరపప్పుని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఈలోగా మనము తోటకూర అంతా కూడా సన్నగా కట్ చేసుకుందాము. ఆకుకూరలు ఏవైనా సరే అండి, ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాష్ చేయకూడదు. మీకు ఇంతకుముందు కూడా చాలాసార్లు నేను చెప్పాను. కట్ చేసుకున్న తర్వాత వాష్ చేస్తే అందులో ఉన్నటువంటి వాల్యూస్ పోతాయండి. కాబట్టి ఎప్పుడు కూడా ఫస్ట్ వాష్ చేసేసుకొని ఇలా చిల్లులు గిన్నెలో వేసేసుకున్నారంటే వాటర్ అంతా కూడా పోతుంది. అప్పుడు ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు దినుసులు బాగా వేగితే మనకి ఆకుకూర తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటుంది. పోపు గింజలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ వేస్తున్నాను, సన్నగా కట్ చేసేసుకొని. ఉల్లిపాయలు ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూర వేసిన తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు సరిగా ఫ్రై అవ్వవు. కాబట్టి ఫస్ట్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. తోటకూర ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వారంలో రెండు మూడు సార్లు అయినా తీసుకుంటూ ఉంటే మనకి హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుందండి. తోటకూరలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు కూడా చూడండి బాగా ఉడికిపోయాయి. ఇంత మాత్రం ఉడికితే సరిపోతుంది మనకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చాగా దంచి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం శుభ్రం చేసుకున్న తోటకూర యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఆకుకూరలో తక్కువగానే యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
తోటకూర తొందరగానే మగ్గిపోతుందండి. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టేసి మగ్గించుకున్నారనుకోండి, ఆకుకూర బాగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మనం వాటర్ ఏమి యాడ్ చేయలేదు కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ తోటకూర బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నారనుకోండి, ఆకుకూర బాగా చక్కగా మగ్గిపోతుంది. చూసారండి, ఆకుకూర అంతా కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇలా ఆకులంతా కూడా బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా ముందుగా ఉడికించుకోవడం వల్ల పెసరపప్పు ఆకుకూరలు బాగా కలిసిపోతుంది. చూసారా, వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఇలా తక్కువ వాటర్ యాడ్ చేసుకుని పెసరపప్పు ఉడికించుకున్నారనుకోండి, అందులో ప్రోటీన్స్ కూడా పోవు. వాటర్ ఎక్కువ వేసేసి ఆ వాటర్ పడేస్తే వేస్ట్ కదండి. ఇప్పుడంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఆకుకూరలు ప్రోటీన్స్ రెండు కలిపి తింటే హెల్త్కి చాలా మంచిది. ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మగ్గిస్తే సరిపోతుంది. పెసరపప్పు యాడ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా మూత పట్టేసి మగ్గించుకున్నారనుకోండి, ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ పెసరపప్పు కూడా పట్టేసి బాగా టేస్టీగా ఉంటుంది. చూసారండి, బాగా మగ్గిపోయింది. మనకు ఆకుకూర వేసినట్టే లేదు కదా, అంత ఆకుకూర వేసా కూడా. అందుకే అండి ఇలా ఆకుకూరలు తక్కువగా ఉన్నప్పుడు ఇప్పుడు పప్పుతో కలిపి యాడ్ చేసేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వింగ్ చేసేసుకోవడమే. పెసరపప్పు తోటకూర రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీని కాంబినేషన్గా నేనైతే ప్లెయిన్ రోటీ చేసుకుంటున్నాను. నైట్ టైమ్స్ అయితే అస్సలు ఆయిల్ యూజ్ చేయకుండా ఇలా ప్లెయిన్ రోటీలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం ఇంట్లో అయితే. ఇలా రోటీనే కాకుండా ఈ పెసరపప్పు తోటకూరకి జొన్న రొట్టె కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది నైట్ టైమ్స్ ఇలా రోటీ రొట్టెలు తింటారో నాతో కామెంట్ రూపంలో షేర్ చేయండి. డిన్నర్కి మాత్రం హెవీగా లేకుండా చాలా తేలికగా డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకుంటే చాలా మంచిదండి. వీలైనంత తొందరగా భోంచేస్తే కూడా చాలా మంచిది. రోటీలు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే టేస్ట్ అంత బాగోవు. మనం తినే ముందు అప్పటికప్పుడు అలా చేసుకొని తింటే వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ వేయకున్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఇలా ఎంతమంది రోటీలు ప్రిపేర్ చేసుకుంటారో నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? ఇలా పెసరపప్పు తోటకూర కాంబినేషన్లో మీరు ఎప్పుడూ ట్రై చేయలేదా? ట్రై చేయకపోయి ఉంటే మాత్రం ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాతో కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. మాకైతే డిన్నర్ టైం అయిందని చెప్పేసి నేను కూడా ప్లేట్లో పెట్టేసుకొని ఒక పట్టు పట్టేస్తాను. మరి మీకు ఈ వీడియో నచ్చింది కదూ? ఇలాంటి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.